హాయ్ చెల్లి.
అక్క.
ఏం చెల్లి మెల్లిగా వస్తున్నావు?
ఎవరో పిలిచినట్టుంటేను చూస్తున్నా అంతే.
అబ్బా, ఎవరో పిలవడం కాదు, మోకాలు నొప్పులు.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదమ్మా, ఖాళీనే.
అయ్యి ఏదో పడినట్టుంది అక్కడ.
అవునా? ఉమ్.
అబ్బో, ఏంటక్క అలా తీసావు?
స్టైల్.
అబ్బో, స్టైల్ అంట, స్టైల్ ఏం కాదు, నడుం పంచేయక.
కూర్చో చెల్లి. ఏవో ఆఫర్లు పెట్టారంట చూడు, సాయంత్రం షాపింగ్ వెళ్దాం.
ఆయన ఆఫర్ పెట్టిన చోటు కొనకూడదు అక్క, అంత స్కామే.
అదేంటే?
అదేంటి ఆఫర్లు అంటే పిచ్చి కదా దీనికి.
ఓ, కనిపించట్లేదు అనుకుంటా సైటు.
అవునక్క, సాయంత్రం బిర్యానీ తింటానికి బయటికి వెళ్దామా?
లేదమ్మా, నాన్ వెజ్ మానేశాను.
ఏ అక్క?
మొక్కు.
అబ్బో, ముక్క తొక్క మసాలాలు పడవు ప్లాస్టిక్.
రా చెల్లి, ఐస్ క్రీమ్ పెడతాను.
అబ్బో అస్సలు వద్దక్క, మొన్న ఐస్ క్రీమ్ తయారు చేసే విధానం చూసా, అమ్మో నేను అస్సలు తింటాం మానేశానమ్మా.
అవునా? ఇది ఎప్పటి నుంచో పళ్ళు పని చేయట్లేదు అనుకుంటా.
అవునక్క, మొన్న ఆన్లైన్ లో శారీ సెలెక్ట్ చేసుకున్నావుగా, ఆర్డర్ పెట్టేనా మరి?
ఉమ్. అమ్మో, బావా కొనుక్కోమంటున్నాడులే కానీ ఇప్పుడే వద్దులేమ్మా.
ఓ అలాగా, ఏది పడితే అది కొంటే వాళ్ళ ఆయన ఎరగదీస్తాడు. అయినా మన ఇద్దరం ఎంత బాగుంటాం కదక్క, ఏ అక్క చెల్లెలు కూడా ఇలా ఉండరు.
అవునమ్మా.
హలో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాను, కొంచెం సపోర్ట్ చేయండి. మీ బెజవాడ అమ్మాయిని, అమ్మాయి అంటే మళ్ళీ ఫీల్ అవుతారేమో, బెజవాడ ఆమెని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో ఈ చిన్న వీడియోలో పెట్టాను, తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.